అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పటిష్ట సంస్థగా TSPSC నిబద్ధత కలిగిన అధికారిని చైర్మన్గా నియమించే ఛాన్స్. యూపీఎస్సీ తరహాలో పునరుద్ధరణ, చైర్మన్తో పాటు 10 మంది సభ్యులు, రాజకీయాలకు దూరంగా సభ్యుల నియామకం కసరత్తు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఉద్యోగ నోటిఫికేషన్లకు లక్షలాది విద్యార్థుల ఎదురుచూపులు. యూపీఎస్సీ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పునరుద్ధరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తోంది. రిటైర్డ్ లేదా సర్వీస్లో ఉన్న నిబద్ధత కలిగిన ఐఏఎస్ లేదా ఐపీఎస్ను చైర్మన్గా చేసి పరీక్షలు నిర్వహించాలని సీఎం రేవంత్ యోచిస్తున్నారు. సభ్యులను కూడా రాజకీయాలతో సంబంధం లేని వారిని, నిష్ణాతులను, అకాడమిక్ అనుభవం ఉన్నవారిని వేసే ఆలోచనలో సీఎం ఉన్నారు. గత ప్రభుత్వం హయాంలో పరీక్ష పేపర్లు లీక్ కావడంతో కమిషన్ అబాసు పాలైంది. ఐఏఎస్ అధికారి చైర్మన్గా ఉన్న లాభం లేకపోవడంతో పేపర్ల లీకేజీ వ్యవహారంలో నాటి కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దీంతో నిరుద్యోగులకు ఉద్యోగాలు దక్కలేదు. ఏళ్ల తరబడి ఉద్యోగాల కోసం పోరాడుతున్నా పట్టించుకోలేదు. సరికదా 1,40,000 ఉద్యోగాలను భర్తీ చేశామని బుకాయిస్తూ వచ్చారు. ఎక్కడ, ఎప్పుడు, ఎలా భర్తీ చేశారన్న దానికి సమాధానం లేదు. అందుకే నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగాల భర్తీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రదర్శిస్తోంది. TSPSC చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ మురళి యూపీఎస్సీ స్థాయిలో తీర్చిదిద్దే చర్యలు. వివాదాలకు నిలయంగా మారిన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీని గాడిలో పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నాలు ప్రారంభించారు. Union public service commission UPSC తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు జాతీయ స్థాయిలో పేరు తేవాలన్న లక్ష్యంతో ఇప్పటికే అడుగులు వేశారు. ఈ నెలాఖరులోగా బోర్డు చైర్మన్, ఇతర జాతీయ స్థాయిలో పేరు తేవాలన్న లక్ష్యం జాతీయ ఇతర సభ్యులను నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల తన ఢిల్లీ పర్యటనలో భాగంగా యూపీఎస్ చైర్మన్ మనోజ్ సోని, కార్యదర్శి శశిరంజన్ కుమార్ను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఎస్ శాంతికుమారితో కలిసి సలహాలు, సూచనలు తీసుకున్నారు.
అంతేకాక రాష్ట్ర కమిషన్ అధికారులకు ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించాలని కూడా నిర్ణయించారు. పబ్లిక్ కమిషన్కు అంటిన ప్రశ్నపత్రాల లీకేజీ, అవినీతి, నకిలీని తొలగించి పూర్తి పారదర్శకంగా నిర్వహించే పూర్తి స్థాయి బోర్డును ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా సమర్థులైన ఐఏఎస్ అధికారులు, పదవీ విరమణ చేసిన ఐఏఎస్లు, ప్రొఫెసర్లు, ఇతర నిష్ణాతులను గుర్తించాలని అధికారులను ఇప్పటికే ఆదేశించి కసరత్తును వేగవంతం చేశారు. అధికారులు, పార్టీ నేతలు అందించిన సమాచారం ప్రకారం TSPSC చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి పేరు ముందు వరుసలో ఉన్నట్లు సమాచారం. ఆయనైతేనే బోర్డు నిర్వహణకు సరైన అధికారి అని అనుకుంటున్నట్లు తెలిసింది. రాష్ట్ర విద్యా వ్యవస్థ ఉజ్వలంగా మార్చాలన్న తపనతో పాటు ప్రగతిశీల భావాలున్న మురళి అయితేనే కమిషన్ను చక్కదిద్దుతారని సీఎం ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన అధికారి మురళి అన్న విషయం తెలిసిందే. గత ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఏకంగా సర్వీస్ ఉండగానే తన పదవికి రాజీనామా చేసి సంచలనం సృష్టించారు. అదే సందర్భంగా ఆయనలోని ప్రతిభను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మురళిని విద్యాశాఖ సలహాదారుగా కూడా తీసుకుంది. అక్కడ ఏడాది కాలం పాటు పనిచేసి ఏపీ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన అధికారిగా పేరు గడించారు. ఆ తర్వాత తన స్వరాష్ట్రంలోనే ఉండి సేవలు అందించాలని తిరిగి వచ్చారు. శాసనసభ ఎన్నికలు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. బీఆర్ఎస్ సర్కారును ఓడించాలని ఊరూరా తిరిగి ప్రచారం చేశారు. ఇక ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఎన్నికల ప్రణాళికలో ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగానే ఈ నెలాఖరులోగా బోర్డును ప్రక్షాళన చేసి ఉద్యోగ నియామక ప్రక్రియను వేగవంతం చేయాలని సీఎం. బోర్డులో మొత్తం చైర్మన్తో పాటు 11 మంది సభ్యులు ఉంటారు. గత ప్రభుత్వ హయాంలో చైర్మన్గా ఉన్న బి జనార్దన్ రెడ్డితో పాటు మిగతా ఇద్దరు సభ్యులు సుమిత్ర ఆనంద్, మిగతా వారు రాజీనామా చేశారు. వారు కూడా రాజీనామా చేస్తే సరి, లేకపోతే చైర్మన్తో పాటు 8 మంది సభ్యులను నియమించే ప్రక్రియ కసరత్తు జరుగుతోంది. ఇక శక్తివంతమైన పాస్పోర్టు జాబితాలో భారత్ 80వ స్థానంలో నిలిచింది. 62 దేశాలకు వెళ్లే అవకాశం. ఏడాదికి సంబంధించి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్టులను కలిగిన దేశాల జాబితాలో భారత్ 80వ స్థానం దక్కించుకుంది. ఇందులో France, Germany, Italy, Spain, Japan, Singapore దేశాల పాస్పోర్టులు మొదటి 5 స్థానాల్లో నిలిచాయి. తాజాగా విడుదలైన హెన్లీ పాస్పోర్ట్ సూచి నివేదిక ప్రకారం 227 దేశాల జాబితాలో మొదటి 6 దేశాల పాస్పోర్టులతో 194 దేశాలకు వీసా లేని ప్రయాణం చేసే అవకాశం లభిస్తుంది. 5 ఏళ్ల నుంచి ఈ జాబితాలో సింగపూర్, జపాన్ దేశాలు అగ్రస్థానంలో నిలిచాయి.
ఇక మా కొద్దీ TSPSC కొలువులు. TSPSC పాలక మండలి ఏర్పాటుకు సీఎం కసరత్తు. సర్వీస్ కమిషన్ పదవులకు ఆసక్తిగా లేని ఐఏఎస్, ఐపీఎస్. పదవీకాలం 62 ఏళ్లు ఉండటమే కారణం. ఇక ఫిబ్రవరిలో గ్రూప్-1 నోటిఫికేషన్. Telangana public service commission నూతన పాలక మండలి ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. కమిషన్ చైర్మన్గా పనిచేసి ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొన్న విశ్రాంత ఐఏఎస్ అధికారి జనార్దన్ రెడ్డి, మరో ముగ్గురు సభ్యులు చేసిన రాజీనామాలకు రాష్ట్ర గవర్నర్ ఆమోదించడంతో చైర్మన్, సభ్యుల నియామకానికి సీఎం రేవంత్ కసరత్తు ప్రారంభించారు. రాజకీయ మరక అంటకుండా అనుభవం, సమర్థత, విద్యార్హతలకు పెద్దపీట వేసి ఈ నియామక ప్రక్రియను చేపట్టాలన్న యోచనలో సీఎం ఉన్నట్లు తెలుస్తోంది. సర్వీస్ కమిషన్ చైర్మన్, సభ్యుల పదవీకాలం 6 ఏళ్లు, వయోపరిమితి 62 ఏళ్లు మించకూడదు. అంటే ప్రస్తుతం 55 ఏళ్ల ప్రాయంలో ఉన్నవారిని ఎంపిక చేస్తే పదవీకాలం పూర్తయ్యే వరకు 62 ఏళ్లు నిండుతాయని చెబుతున్నారు. విశ్రాంత ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల్లో సమర్థులైన వారిని గుర్తించి కమిషన్ పాలక మండలిలో చోటు కల్పించాలని రేవంత్ భావిస్తున్నారు. ఇక ఫిబ్రవరిలో గ్రూప్-1 నోటిఫికేషన్. నూతన పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్లు జారీ చేయడం ప్రారంభించాలని ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఫిబ్రవరి నెలలో గ్రూప్-1 ఉద్యోగాల భర్తీకి ప్రకటన జారీ చేయాలన్న పట్టుదలతో సీఎం రేవంత్ ఉన్నట్లు చెబుతున్నారు. ఆ తర్వాత రద్దయిన, వాయిదా పడిన పరీక్షలను నిర్వహించేందుకు తేదీలను ప్రకటించాల్సి ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం తొలి వార్షికోత్సవం జరుపుకునే లోపే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, ఈ దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని సీఎం రేవంత్ నూతన సంవత్సరం సందర్భంగా మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడుతూ ప్రకటించినటువంటి సంగతి తెలిసిందే. Thanks for watching. Please subscribe my channel. Thank you.